నుంచి నేను వాక్యంలోనికి వెళ్తున్నా. దేవుడు అతన్ని పట్టుకున్నాడు. హీరమండలం అనే గ్రామంలో, శ్రీకాకుళంలో హీరమండలం. మీరందరూ టీవీలు చూస్తారా? ఎంతమంది టీవీలు చూస్తారు? ఒకసారి చేతులు పైకెత్తండి. టీవీలు, సెల్ ఫోన్లు చూస్తారా? యూట్యూబ్లు చూస్తారా? చూస్తారా? అందరూ కూడా వేటీ న్యూస్లు చూస్తారా? చూసేటప్పుడు ఆ వేటీ న్యూస్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ చక్కగా మరి అందరికీ కూడా వంశధార అని ఎక్కడైనా విన్నారా? వంశధార ప్రాజెక్ట్ అని, వంశధార రిజర్వాయర్ అని విన్నారా? శ్రీకాకుళం హీరమండలంలో విన్నారా? వినలేదా? ఒక్కోసారి అలాంటివి కూడా చూస్తుండండి. ఏండి, అది మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి పేరుగాంచినటువంటి ప్రాజెక్టుగా ప్రాజెక్టు నిలబడింది. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఆ ప్రాంత వాస్తవ్యులం మేము, వంశధార ప్రాంత వాస్తవ్యులం మేము. ఓకేనండి. ఆ వంశధార ప్రాజెక్టు పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కాంట్రాక్టర్గా మా తాతగారు ఈ కాకినాడ నుండి శ్రీకాకుళం కాంట్రాక్టర్గా రావడం, తనను దేవుడు పట్టుకోవడం. మా కుటుంబం ఎలాంటిది అంటే, ఇప్పుడు నిలబడి మేము ప్రసంగాలు చేస్తున్నాం, కానీ సేవకుడు మా ఇంటికి వచ్చి, అయ్యా యేసు ప్రభు గొప్ప దేవుడు నమ్ముకోండి అంటే, మా తాతగారు ఏం చేశారో తెలుసా అండి? ఇలా ఫిల్ట్ పట్టుకుని పాస్టర్ గారిని కిందకు తోసేసిన కుటుంబం మాది. పాస్టర్ గారిని ఫిల్ట్ పట్టుకుని ఏం చేశారు? క్రిందకు తోసేసి. ఇప్పుడు ఇల్లే ఉన్నాయి, జస్ట్ ఒక మెట్టు ఎక్కితే ఇంట్లోకి వచ్చేయచ్చు. కానీ అప్పుడు ఏంటంటే ఒక అంతస్తు ఎక్కినట్లే. ఆ అంత ఎత్తులో ఆ పాస్టర్ గారిని కింద నుండి పైనుండి కిందకు తోసేస్తే ఆయన ముఖం చిన్నబుచ్చుకుని ఆ, ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నిషేధించిన రాయే మూలకు తలరాయి. ఏ సేవకుడినైతే నిషేధించారో, ఏ సేవకుడు ఫిల్ట్ పట్టుకుని పైనుండి క్రిందకు తోసేశారు, అదే సేవకుడు ద్వారా బాప్తిస్మాన్ని తీసుకున్నారు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తుతి చెల్లిద్దాం. అదే సేవకుడిని మరలా పిలిచి, అయ్యా ఆ రోజు మిమ్మల్ని నేను ఫిల్ట్ పట్టుకుని కిందకు తోసేశాను, మీరు ప్రకటించుచున్న యేసే నాకు కావాలి, మీరు ప్రకటించుచున్న క్రీస్తే నాకు కావాలి, ఆ క్రీస్తు నాకు అవసరం, ఆ క్రీస్తే నాకు అభయం, ఆ క్రీస్తే నాకు కేడమని ఇప్పుడు ప్రభువును విశ్వసించడానికి అదే సేవకుడిని ఇంటికి పిలిస్తే ఆ సేవకుడు అంటాడు, రాజుగారు నాతో ఎందుకండి అలా కోలం ఆడతారు? ముందేమో ఫిల్ట్ పట్టుకుని క్రిందకు తోసేసావు, ఇప్పుడేమో మరలా వచ్చి బాప్తిస్ము తీసుకుంటానంటే ఏంటండి నువ్వు మాట్లాడుతున్నారు? మన కులం ఏ కులం?
ఎవరో చెప్పారు. మన కులం ఏ కులం? గట్టిగా చెప్పండి అందరూ. ఆరాధికులం. దేవునికి స్తోత్రం. ఇక్కడ కుల ప్రస్తావన వద్దు, మత ప్రస్తావన వద్దు, కానీ మనందరి యొక్క కులం ఆరాధికులం. మనమందరము కూడా ఒకే తండ్రి యొక్క బిడ్డలం, ఒకే తండ్రి యొక్క రక్తములో కడగబడినటువంటి ఒక సంబంధ బాంధవ్యాన్ని కలిగినటువంటి జనాంగముగా ఉన్నాము మనం. పిలిచారు, చిట్ట చివరికి సేవకుడు వచ్చాడు, బాప్తీసం తీసుకున్నాడు, అయిపోయింది. తాతగారికి ఏంటంటే ఈ రెండు చేతుల మీద పచ్చబొట్లు పొడిపించుకున్నారు. ఏమనో తెలుసా? ఓం శ్రీరాములని. ఈ చేయి మీద, ఈ చేయి మీద పచ్చబొట్లు పొడిపించుకుంటూ చక్కగా ఓ నిష్ట. ఏంటో తెలుసా నిష్ట? ఉదయాన్నే సూర్య నమస్కారం చేయకుండా పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకూడదు, అదొక నిష్ట. ఆ నిష్ట నియమాలతో తన యొక్క జీవితాన్ని వారు కొనసాగిస్తూ ఉంటే మా తాతగారికి ఆరుగురు సంతానం. మా తాతగారికి ఎంతమంది? ఆరుగురు సంతానం, ఐదుగురు కొడుకులు, ఒక కుమార్తె. వారందరూ కూడా అన్య రీతిలోనే వారు కొనసాగుతూ ఉంటున్నప్పుడు మా తాతగారు ప్రభువుని విశ్వసించేటప్పటికి అంతమంది పిల్లలు పుట్టలేదు, ఇద్దరే పుట్టారు. మా పెదనాన్న, మా డాడీ. మా పెదనాన్నగారు, మా డాడీ మాత్రమే పుట్టారు. పుట్టారు. ఆ తదుపరి ప్రభువుని విశ్వసించాక మిగతా వాళ్ళు పుట్టారు. వారు బార్న్ క్రైస్ట్ అయిపోయారు. పుట్టుకతో వాళ్ళు ఏమైపోయారు? క్రైస్తవులుగానే వారు పుట్టారు. అలా పుట్టాక చక్కగా ఏం జరిగింది అంటే, బైబిల్లో ఒక మాట ఉంటుంది, వారిలో ఒంటరి అయిన వాడు వాడే వెయ్యి మంది. ప్రభువుని ఎప్పుడైతే విశ్వసించారో తాతగారు కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయినట్లుగా మా కుటుంబంలో ఆర్తనాదాలు, నువ్వు దిగిపోయావు దాంట్లోకి, కలిసిపోయావు దాంట్లోకి. ఇప్పుడు మన సిద్ధాంతం ఏంటి, మన బ్రతుకేంటి, మన జీవితం ఏంటి, మన బ్రతుకేంటి, మన చుట్టాలు ఎంతమంది? ఎందుకంటే మా తాతగారికి ఆరు మంది అయితే మా తాతగారు వాళ్ళు పన్నెండు మంది. మా తాతగారు ఎంతమంది? మా తాతగారు అన్నదమ్ములు వారందరూ పన్నెండు మంది. పన్నెండు మంది అయితే ఒరే నువ్వేం చేసావురా, నువ్వు ఏరా, నీకేమైనా మతి భ్రమించిందా, నీకేమైనా మతి చెడిపోయిందా, నువ్వెందుకు ఇలా చేసావు? నానా రకరకాలుగా మాటలాడుతున్నప్పుడు బాప్తిస్ము తీసుకున్నాక ఏ నమస్కారం లేదు, నీరువ్వు, కాఫీ ఇవ్వు, టీ ఇవ్వు. ఇంటోళ్ళకి పిచ్చెక్కిపోతుంది, ఏంట్రా బాబు వీడు ఇలా మారిపోయాడు ఏంటి?
ఎందుకు నేను ఈ మాటలు నేను చెప్తున్నాను అంటే, ఆయన ఉపదేశములో ఉన్న గొప్ప శక్తి, ఆయన ఉపదేశములో ఉన్నటువంటి పవర్. ఆ ఉపదేశము మనల్ని ఏం చేస్తుందో తెలుసా? సరి చేస్తుంది, బాగు చేస్తుంది, పూర్తిగా మనల్ని మార్చేస్తుంది. క్రీస్తును నమ్ముకున్నాను అంటే కాదు, యేసును విశ్వసిస్తున్నాను అంటే కాదు, విశ్వసిస్తున్న మనం ఆయన చెప్పే బాటలో మన అడుగులు ముందుకు వేస్తే ఒంటరిగానే ఉండొచ్చు మన కుటుంబంలో, ఒంటరిగానే ఉండొచ్చు మన గ్రామంలో, ఒంటరిగానే నువ్వు నిలవబడొచ్చు క్రీస్తు కొరకు ఒక సాక్షిగా. దేవుడు నిన్ను అనాదిగా ఎప్పుడు విడిచిపెట్టేవాడు మాత్రం కాదు. మన దేవుడు ఎన్నడు. ఏం జరిగింది? మా నాన్నమ్మ రూపాయి రూపాయి ఉంటుందా? రూపాయి ఎంత? ఎప్పుడైతే ప్రభువును విశ్వసించిందో తీసేసింది, తీసింది. తీసేస్తే కాకినాడలో ఎస్ఆర్ఎంటి ఉంది తెలుసా మీకు? శ్రీరామదాసు ట్రాన్స్పోర్టేషన్ అది ఉంది కదా, ఆ హెడ్ మా నాన్నమ్మ గారి సొంత చుట్టం. ఇప్పుడు ఉన్న హెడ్ మా నాన్నమ్మ. వారి మా తాతగారు వచ్చి అడిగితే ఏం జరిగింది? ఇలాగ అన్నారండి. ఓకే, నేను సేవించుచున్న దేవుడు గొప్ప దేవుడు. నా బంధువులు నన్ను విడిచిపెట్టినా, నా రక్త సంబంధికులు నన్ను విడిచిపెట్టినా, నా కుటుంబము, నా కులము, నా బంధ బలగాలు నన్ను విడిచిపెట్టేసిన పోతే పోనే, నేను నమ్ముకున్న దేవుడు నన్ను మాత్రం ఎప్పుడూ కూడా విడిచి పెట్టడు. బ్రతికితే ఆయన కోసం బ్రతుకుతాను, చచ్చిపోతే ఆయన కోసం చచ్చిపోతానని తీర్మానము తీసుకున్నారు. ఆ తీర్మానమే ధైర్యంగా మేము చెప్పగలం, వారి మనవలుగా మేము సేవ చేస్తున్నాం. వారి యొక్క కుమారులుగా ఇప్పుడు ఐదుగురు కుమారులు కూడా ఒక ఇద్దరు మాత్రమే సేవ చేయడం లేదు, కానీ ఇద్దరు సేవకు ఒక మిషనరీస్, ఇప్పుడు మిగతా ముగ్గురు సేవకులు. అత్తుందా అత్త మాయ వాళ్ళు కూడా మారేడుమిల్లి మీ ప్రక్కనే ఏపీ టూరిజంలో వారు సేవ. ఇటు శ్రీకాకుళం, ఇటు కాకినాడ, ఇటు హైదరాబాద్, ఇటు రావులపాలెంలో దేవుని పరిచర్యలో సాగుతూ ఉంటుంటే ఇంకోసారి అనిపిస్తూ ఉంటుంది, ఆయన తీసుకున్న తీర్మానం ఎంత గొప్పది. ఒంటరిగా ఉంటున్నప్పుడు, బంధు బలగాలు అందరూ విడిచిపెడుతున్నప్పుడు తాను తీసుకున్న తీర్మానం ఎట్లాంటిది అంటే, పోతే పోనీ, పోతే పోనీ, కానీ నాకు కావాలి యేసు.
నాకు ఆ ప్రభువే కావాలి అని తాను తీసుకున్న తీర్మానం తన జీవితం మార్చింది, తన బ్రతుకు మార్చింది. ఇప్పుడు ఏ ఏ బంధువులైతే తన్ని త్రోలనాడారో, ఏ ఏ బంధువులైతే తన్ను విడిచిపెట్టారో, ఇప్పుడు ఆ బంధువులు అంటుంటారు, ఒరే ఒక్కసారి మా ఇంట్లోకి రారా. ఏమంటుంటారు బంధువులు? ఏమంటుంటారు? ఒక్కసారి మా ఇంట్లో అడుగెట్టి వెళ్ళిపో, నీ చెయ్యి ఒక్కసారి మా తల మీద ఎట్టేసి వెళ్ళిపో, నాకు దీవెన కలగాలి. బైబిల్ చెప్తున్న మాట, మనము పిరికోళ్ళగా మారిపోతున్నాం. ఎందుకో తెలుసా? నేను ఒక్కరినే క్రైస్తవుడిని, నా ఇంటిలో, మా గ్రామంలో నేను ఒక్కరినే ఉన్నాను, మా వీధిలో నేను ఒక్కరినే ఉన్నాను, ఎలాగ నేను ఏ రకంగా నేను చేయలేకపోతున్నాను అనుకుంటున్నావా? నీకు నీవుగా ఒక డిసిషన్లోకి రా, ఒక తీర్మానంలోనికి రా, ఒక ఉద్దేశంలోనికి రా. ఏమిటి ఆ ఉద్దేశమో తెలుసా? నేను ఒంటరిగా ఉన్నాను, ప్రభువు కొరకు నేను ఉంటానని తీర్మానంకి రా. ఒంటరిగానే ప్రభువుతోనే నా జీవితాన్ని జీవిస్తానని తీర్మానానికి రా. ఎప్పుడైతే ఆ తీర్మానాన్ని తీసుకుంటావో నిన్ను దేవుడు ఎన్నడూ ఎప్పుడు విడిచిపెట్టేవాడు మాత్రం, చెప్పాలి మీరు వెనకాల, కాదు. ఏ తీర్మానం మా కుటుంబాన్ని మార్చింది? ఏ తీర్మానం ద్వారా మా కుటుంబంలో ఇప్పుడు సేవ పరిచర్య సాగుతుంది? ఏ దేవుని పరిచర్యలో ముందుకు మేము సాగుతున్నాము అంటే నా డబ్బా నేను కొట్టుకోవడానికి కాదు నేను చెప్పేది, సెల్ఫ్గా నేను తీసుకునే తీర్మానమే అని నేను చెప్పడం లేదు. అప్పటి కాలంలో ఇదంతా కూడా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, అరవై తొమ్మిది లేక అరవై ఎనిమిది ఆ రేంజ్లో జరిగిన స్టోరీ. ఇప్పుడు మేము కోసుకుంటున్నాం. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం? కోసుకుంటున్నాం. అప్పటి విధానం వేరు, అప్పటి ప్రభువు అంటే ఎవరికీ తెలియదు. కానీ అయినప్పటికీ కూడా ఆ ప్రభువే రక్షకుడు, ఆ ప్రభువే సజీవుడు, ఆ ప్రభువే నిత్య జీవమునకు నడిపించే మార్గమని తాను తెలుసుకున్నాడు. ఈరోజు ఓ క్రైస్తవ సంఘమా, ఓ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీరు కూడా ఒక తీర్మానం తీసుకోండి. ఏమిటో తెలుసా? వారిలో ఓకే, ఏంటా తీర్మానం? నేను ఒంటరిగా ఉన్నానని మీరు ఇప్పుడు బాధపడకండి. మీరు ఒంటరిగా ఉన్న ప్రభువు కొరకు మీరు నిలబడండి. మీరు నిలబడండి, మీ చుట్టూ వెయ్యి మంది చేరుతారు. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్తారా? నేను ఎప్పుడు నేను నమ్ముతాను. కొంతమందికి బౌన్సర్లు ఉంటారు, కొంతమందికి ఎవరు ఉంటారు?
సార్, కొంతమందికి ఎవరుంటారు? బౌన్సర్లు ఉంటారు. ఎందుకుంటారు తెలుసా? ఎవరైనా సరే మనల్ని ఎదుర్కోవడానికి వచ్చేటప్పుడు ఈయన అలా వెనకాలంటాడు సూట్ వేసుకుని. ముందు ఎవరు వెళ్తారు? బౌన్సర్లు వెళ్తారు. బౌన్సర్లు వెళ్ళి అట్టో ముక్కో తేల్చుకుని అలా వస్తారు. మనకి బౌన్సర్లు అవసరమా? హలో, మనకి బౌన్సర్లు అవసరమా? సెక్యూరిటీ అవసరమా? జెడ్ ప్లస్ కాదు కదా, ఏ ప్లస్. నువ్వు ఏ ప్లస్ నువ్వు సెక్యూరిటీ పెట్టుకున్నా అది ఎందుకు పనిచేయదు. మనకున్న సెక్యూరిటీ ఏ సెక్యూరిటీ ఉందో తెలుసా? బైబిల్లో అంటాడు, దేవదూతలు మీకు ఎలా ఉన్నాయంట? కావలిగా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. మనకి ఏం కావలిగా ఉన్నాయంట? దేవదూతలే మనకి కావలిగా ఉంటే ఎందుకండి పనికి మన సెక్యూరిటీ? ఒక దేవదూత ఒక రాత్రి ఎంతమందిని చంపిందో తెలుసా? లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేసిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. ఎంతమందిని చంపిందంట? లక్ష ఎనభై ఐదు వేల మంది. మన మీదకి శత్రువులు అయితే ఎంతమంది వస్తారండి? హలో, మన ఇంటి మీదకి దండెత్తి ఎంతమంది వస్తారు? బాగా వస్తే మనల్ని కొట్టడానికి ఊరూరంతా కలిపితే పదివేల మంది, అంతేనా? అంతేనా? ఏంటి ఊరూరంతా కలిపేసి వస్తే పదివేలు, లేకపోతే వస్తే ఒక యాభై వేలు, లేకపోతే లక్ష మంది వస్తే మనకి సెక్యూరిటీ ఎవరంట? దేవదూత కాదు, దేవదూతలు. ఒక దేవదూతే లక్ష ఎనభై ఐదు వేల మందిని కొడితే ఈ దేవదూతలన్నీ కలిపి యేసు నామములో పటాపంచలైపోతాయి. యేసు నామములో ప్రతి శత్రువులను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడండి? సమూల నాశనము చేయువాడు మన యేసే. ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ఒకటి రెండు వచనాలు చూద్దాం. ముప్పై రెండు ఒకటి రెండు వచనాలు. మరి ఒకరు యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదిహేడు తీయండి.
ఆకాశమండలమా, చెవియొగ్గుము, నేను మాట్లాడుదును.
ఆకాశ మండలమా చెవియొగ్గు, నేను మాట్లాడుతున్నాను, ఆ
భూమండలమా, నా నోటి మాటను వినుము.
జాగ్రత్తగా విను.
నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను,
వర్షంలా కురుస్తుంది, నా వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకుల పచ్చిక మీద కురియు వర్షములా వస్తాది.
లేత గడ్డి మీద పడు చినుకు వలెను, చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వర్షము వలెను
ఏంటంట వచ్చేది? వాక్యం. ఏమొస్తుందంట? వాక్యమే వస్తుంది అంట. ఈరోజు వర్షం పడుతుందని ఈరోజు చాలా వాతావరణ శాఖలు ఎన్నెన్నో చెప్పేశాయి. మా శ్రీకాకుళం, విజయనగరం ఆ ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా వేసేసారు. మాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చేసింది. ఇప్పుడు మా శ్రీకాకుళం డాడీతో మాట్లాడుతూ ఉంటుంటే, బాబు మీకు ఎలా ఉంది వాతావరణం, బాగానే ఉందా, పొడిగా ఉందా అన్నారు. అప్పుడు అన్నాను, మాకు వాతావరణం చాలా పొడిగా ఉంది అంటే మేము బయటికి రావడానికి కూడా అవకాశం లేదు, మొత్తం కుండపోత వర్షం పడుతుంది. ఇక్కడ బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం అంట ఎలా అంట? వర్షములా, వర్షములా. మనకి ఏం చేస్తుందో తెలుసండి? మన జీవితాన్ని సరిచేస్తూ ఉంటది, మన జీవితాన్ని బాగు చేస్తూ ఉంటది. యెషయా గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే నలభై ఎనిమిది పదిహేడులో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడో తెలుసా? జాగ్రత్తగా ఆలకించు, జాగ్రత్తగా చెవియొగ్గు.
నీ విమోచకుడను నీ విమోచకుడను ఇశ్రాయేలు పరిశుద్ధుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
నీ విమోచకుడను ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఉపదేశము చేయును.
నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఉపదేశము చేయును చేయుదును.
నమ్మిన వారు గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్తారు. ఒకసారి మనకి ప్రయోజనము కలగాలి అని. ఎంతమందికి ప్రయోజనం కావాలి? ఎవరికి వద్దా ప్రయోజనం? ప్రయోజనం అంటే ఏంటో తెలుసా? ప్రయోజనం అంటే ఏంటండి? ఏదో ఒక బెనిఫిట్, ఒక లాభాపేక్ష. దేవుడు చెప్తున్నాడు, నీకు ప్రయోజనము కలగడానికి నేను నీకేం చేస్తాను? ఉపదేశము చేస్తాను. ఈరోజు అంతా కూడా చిల్లి సంచిలో వేసినట్లుగా మారిపోబోతుంది. దేవుడు క్రీస్తు ప్రభు వారు చెప్పుచున్న మాట ఏమిటో తెలుసా? నీ పాటు గొప్పదే, కానీ చిల్లి సంచి. ఆ చిల్లి సంచిలో నువ్వు ఎంత పాటు పడినా, రాత్రింబగళ్ళు ఎంత కష్టపడినా, నువ్వు చిల్లి సంచిలో వేసుకుంటే లక్షల రూపాయలను సంపాదించాను, నా చిల్లి సంచిలో వేసుకుంటే ఆ లక్ష నా జోబీలో ఉంటుందా? ఉండదు. చాలా మంది యొక్క జీవితం ఎట్లా ఉంటుంది అంటే, యేసు మాటలు వింటారు, వాటి చొప్పున చేయరు. యేసయ్య మాటలు వింటారు, వాటి చొప్పున చేయరు. యేసయ్య చెప్తున్నాడు, నీకు ప్రయోజనం కలగాలి అంటే, నీకు మేలు కలగాలి అంటే, నీవు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటే, బుద్ధిమంతుణ్ణి నువ్వు అనుసరిస్తే, బుద్ధిమంతునితో నీ జీవితాన్ని కానీ కొనసాగించుకుంటే వరదలు వస్తాయి, వానలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, ఉప్పెళ్ళు వస్తాయి. ఎలాంటివి నీకు ఎదురుగా వచ్చినా సరే, అలలు నిన్ను చుట్టుముట్టినా సరే, అవి నిన్ను కదల్చలేవు. నీకు ప్రయోజనం కలగాలి, నీకు మంచి కలగాలి అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారముగా నీ జీవితం జీవించు.